హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Vasu Electrotech. ఈరోజైతే మన వీడియోలోని ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకుంటూ ఉంటే కనుక వారు హాల్ కానీ లివింగ్ రూమ్ కానీ ఎటువంటి ఎలక్ట్రికల్ పాయింట్స్ పెట్టుకోవాలి అంటే మనం ప్లాస్టింగ్ అవ్వకముందే ఎక్కడెక్కడ ఏ పాయింట్లు పెట్టుకోవాలి అని చెప్పేసి మనం ముందే డిసైడ్ అవ్వాలి. కాబట్టి తర్వాత ఏంటంటే మళ్ళీ మళ్ళీ పెట్టుకుందామన్నా సరే మళ్ళీ రీవర్క్ అనేది అవుతుందండి. తద్వారా మీకు డబ్బులు అనేది వేస్ట్ అవుతుంది. కాబట్టి ముందే ఎలక్ట్రీషియన్ కానీ బిల్డర్స్ కానీ మీరు పలానా దగ్గర పలానా పాయింట్ పెట్టండి అని మీరు చెప్పాలండి. కొంతమంది అయితే వాళ్ళు పెట్టేస్తారండి, అడిగేసి పెడతారు. కొంతమంది అయితే చెప్పరండి. అప్పుడు అలాంటప్పుడు మీకు డబుల్ వర్క్ అనేది అవుతుంది అనమాట. సో మనకేంటంటే ఈ వీడియోలోని హాల్ కానీ లివింగ్ రూమ్లో కానీ ఎక్కడెక్కడ ఎటువంటి ఎలక్ట్రికల్ పాయింట్స్ పెట్టుకోవాలని దానిపైన అయితే నేను ఇప్పుడు మీకు చెప్తానండి. ఇంతకుముందు అయితే బెడ్రూమ్లో ఎటువంటి ఎలక్ట్రికల్ పాయింట్స్ పెట్టుకోవాలండి, అదేవిధంగా కిచెన్ రూమ్లో ఎటువంటి ఎలక్ట్రికల్ పాయింట్స్ పెట్టుకోవాలి అనే దానిపైన అయితే వీడియోలు అయితే చేశానండి. మీరు వీలైతే ఆ వీడియో చూడండి. ఆ వీడియోలు చూస్తే మీకు ఎంతో కొంత యూజ్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా electrical and plumbing work contract ఇచ్చే ముందు ఓనర్స్ అనేవారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దానిపైన అయితే వీడియో చేశానండి. వీలైతే అది కూడా చూడండి. Let's start our video. First of all అయితే ముందుగా హాల్ కానీ లివింగ్ రూమ్ కానీ, ముఖ్యంగా హాల్లోనైతే 3 స్విచ్ బోర్డులు వస్తాయండి. ఒకటి మెయిన్ స్విచ్ బోర్డు అండి, అలాగే రెండోది వచ్చి టీవీ బోర్డు అండి, అలాగే మూడోది అయితే ఏసీ బోర్డు అండి. 3 బోర్డులు అయితే వస్తాయి. ఇది కాకుండా మెయిన్ డిస్ట్రిబ్యూషన్ బోర్డు కూడా హాల్లోనే వస్తుందండి. ఇప్పుడు ఈ బోర్డులు ఎక్కడెక్కడ పెట్టుకోవాలి, అదేవిధంగా ఎటువంటి ఎలక్ట్రికల్ పాయింట్లు పెట్టుకోవాలి చెప్తాను అనేవి అయితే చెప్తానండి మీకు. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మెయిన్ స్విచ్ బోర్డు పెట్టుకోవాలండి. అంటే ఎంట్రీ మెయిన్ డోర్లోంచి ఎంట్రీ అవ్వగానే లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ మీ పొజిషన్ బట్టి దగ్గరలోనే చేతికి అందినట్టుగా ఒక స్విచ్ బోర్డు పెట్టుకోవాలండి. అంటే ఇంటి లోపల పక్క అనమాట. అదేవిధంగా ఇంటి బయట పక్క కూడా ఒక స్విచ్ బోర్డు పెట్టుకోవాలండి. దాంట్లో 2-వే స్విచ్ కూడా పెట్టుకోవాలి. అంటే ఎప్పుడైనా సరే మీరు బయటికి వెళ్ళి ఊరెళ్ళి వచ్చినా సరే 2-వే స్విచ్ అనేది ఈ ఇంటి గుమ్మం దగ్గర ఏదైతే లైట్ పెడుతున్నామో అది బయట నుంచి అదేవిధంగా లోపల నుంచి కూడా ఆపరేటింగ్ చేసుకునే విధంగా 2-వే స్విచ్ అయితే కంపల్సరీగా పెట్టుకోవాలండి. అదేవిధంగా అదే హాలు బయట పక్క మెయిన్ డోర్ పక్కనే బెల్ స్విచ్ అయితే పెట్టుకోవాలండి. ఎవరైనా ఇంటికి వచ్చినా కానీ బెల్ కొడతారు కాబట్టి బెల్ స్విచ్ అయితే పెట్టుకోవాలండి. నెక్స్ట్ రూమ్లో స్విచ్ బోర్డు విషయానికి వస్తే అందులో ఎటువంటి పాయింట్లు ఉండాలంటే ఒక హాల్ పెద్ద అనుకోండి, మీది ఒక సపోజ్ 20 అడుగులు ఇలాగ ఉందనుకోండి, 20 అడుగులు, 10 అడుగులు, 15 అడుగులు బై 10 అడుగులు అటువంటి సైజులు ఉంటే కనుక 2 ఫ్యాన్లు అయితే పెట్టుకోవాలండి. అదేవిధంగా సీలింగ్ ఉన్న వాళ్ళైతే సీలింగ్లో ఉన్న LED ceiling లైట్లు కానీ, అదేవిధంగా రోప్ లైట్స్ కానీ, సీలింగ్లోని స్పాట్ లైట్లు కానీ, డిజైన్ లైట్లు కానీ, అలాగే శాండిలర్స్ కానీ, సోల్యాంప్స్ కానీ, వాల్ సోల్యాంప్స్ కానీ ఇవన్నీ కూడా ఈ మెయిన్ స్విచ్ బోర్డులోనే వస్తాయండి.
అదేవిధంగా ఫ్యాన్ కూడా ఈ రెండు ఫ్యాన్లకు కూడా రెగ్యులేటర్లు కూడా స్విచ్ బోర్డులోనే పెట్టుకోవాలండి. అదే ఒకవేళ మీకు రెండు ఎంట్రీలు ఉన్నాయనుకోండి, హాల్ కానీ లివింగ్ రూమ్ కానీ, కొంతమంది రెండు ఎంట్రీస్ అయితే పెట్టుకుంటారన్నమాట. అంటే ముఖ ద్వారాలు, మెయిన్ ద్వారాలు రెండు ఉంటాయండి. అలా రెండు ఉంటే కనుక మీరు రెండు స్విచ్ బోర్డులు అయితే పెట్టుకోవాలండి. అటువైపు ఒక స్విచ్ బోర్డు, ఇటువైపు ఒక స్విచ్ బోర్డు పెట్టుకోవాలి. అందులో కూడా ఈ ఏదైతే హాల్లో మొత్తం పాయింట్లు ఉన్నాయో సగం ఇటు సగం అటు డివైడ్ చేసుకోవాలి. ఇటువైపు నుంచి దగ్గరగా ఏవైతే ఆపరేటింగ్ చేసుకుంటున్నారో దగ్గరగా దానికి దగ్గరగా ఉన్నటువంటి స్విచ్ బోర్డులోని పాయింట్లు డివైడ్ చేసి మీరు పెట్టుకోవాలండి. అదేవిధంగా సీలింగ్లో లైట్లు ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం ట్యూబ్ లైట్లు అయితే అవసరం లేదండి. కానీ ఇంకా లైటింగ్ ఎక్కువ కావాలి అనుకునేవారైతే ట్యూబ్ లైట్లు కూడా మ్యాక్సిమం రెండు ట్యూబ్ లైట్లు అయితే సరిపోతాయండి. సీలింగ్ లైట్లతో పాటు ట్యూబ్ లైట్లు కూడా రెండు అయితే పెట్టుకోవచ్చండి. ఇంతేనండి హాల్కి సంబంధించి స్విచ్ బోర్డులు, మెయిన్ స్విచ్ బోర్డులకు సంబంధించి అయితే ఇవేనండి. అదేవిధంగా రెండో బోర్డు, సెకండ్ బోర్డు విషయానికి వస్తే టీవీ బోర్డు అండి. ఎందుకంటే మ్యాక్సిమం చాలామంది హాల్లోనే ఈ లివింగ్ రూమ్లోనే టీవీ అనేది పెట్టుకుంటారు. అలా పెట్టుకున్నట్టయితే కనుక టీవీ బోర్డు అయితే ఒకటి పెట్టుకోవాలండి. అయితే టీవీ బోర్డు అయితే మినిమం 4-5 స్విచ్ సాకెట్ల వరకు పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు డిష్ టీవీ కానీ, అదేవిధంగా హోమ్ థియేటర్ కానీ, జియో వైఫై సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి సాకెట్లు అయితే కనీసం ఒక 5-6 ఉన్నట్టుగా అయితే పెట్టుకున్నా మంచిదేనండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. స్విచ్ బోర్డు అయితే మీరు చాలా నీట్గా పెట్టుకోవాలండి. ఎందుకంటే టీవీ కబోర్డ్ అనేది చాలా సోగా చేసుకున్నారు కాబట్టి అసహ్యంగా ఈ స్విచ్ బోర్డు బయటకు కనబడకుండా మ్యాక్సిమం ఒక లోపలికి కబోర్డ్లోకి వెళ్ళిపోయినట్టు కానీ, టీవీ బ్యాక్ సైడ్ వెళ్ళిపోయినట్టు కానీ ఈ బోర్డు అనేది అలా పెట్టుకుంటే మీకు చూడడానికి అయితే లుక్ అది బాగుంటుందండి. అదేవిధంగా ఒక డేటా వైర్ కానీ, ఒక కేబుల్ వైర్ కానీ కన్సీల్లోంచే వైరింగ్ చేసినప్పుడే కన్సీల్లోంచే మీరు లోపల నుంచి అయితే ఈ టీవీ బోర్డుకు కూడా ఒక వైర్ లాక్కోవాల్సి ఉంటుందండి. ఇదండి టీవీ బోర్డు విషయం. టీవీ ఏదైతే మనం బోర్డు పెట్టుకున్నామో దానికి స్పాట్ లైట్లు కానీ ఏమైనా సోల్యాంపులు కానీ వస్తే కనుక అది కూడా వీలైతే ఆ టీవీ బోర్డులోనే పవర్ పాయింట్ అయితే ఇచ్చుకోవాలండి. అదేవిధంగా నెక్స్ట్ మూడో బోర్డు విషయానికి వస్తే ఏసీ బోర్డు అండి. ఇప్పుడైతే అందరూ బెడ్రూమ్లోనే కాకుండా హాల్లోనే కూడా ఏసీ అనేది పెట్టుకుంటున్నారండి. ఒకవేళ ప్రజెంట్ ఇప్పుడు పెట్టుకోకపోయినా ఫ్యూచర్లోని మళ్ళీ ఎండలు అవి బాగా పెరుగుతున్నాయి కాబట్టి ఏసీ కానీ చాలామంది అలవాటు పడ్డారు కాబట్టి తర్వాత ఫ్యూచర్లో అయినా సరే ఏసీ పెట్టుకుందాం అనుకుంటున్నారండి అందరూ. అలాంటప్పుడు ఏంటంటే అప్పుడు పెట్టుకుందామంటే మళ్ళీ కన్సీల్లో వైరింగ్ లాగడం కష్టం, అదేవిధంగా మళ్ళీ చిప్పింగు రీవర్క్ చేయడం ఇటువంటివన్నీ కష్టం కాబట్టి ఇప్పుడే మీరు ఒక ఎలక్ట్రికల్ పాయింట్ అనేది 20 యాంప్స్ సంబంధించి ఎంసీబీ పెట్టుకొని ఒక ఏసీ పాయింట్ అయితే మీరు పెట్టేసుకోవాలండి. పెట్టుకుంటే మీరు హాల్లోని ఏదో ఒక మీ పొజిషన్ బట్టి, ఏరియా బట్టి, మీ కన్వీనియన్స్ బట్టి ఏసీ పాయింట్ అయితే పెట్టుకుంటే ఫ్యూచర్లో ఆ ఏసీ పాయింట్ కూడా మీరు వాడుకోవచ్చండి. ఇంతేనండి మ్యాక్సిమం ఈ హాల్లోని వచ్చే స్విచ్ బోర్డులు దానికి సంబంధించిన వివరాలన్నీ ఇవ్వండి. అదేవిధంగా నాలుగోది అయితే మెయిన్ డిస్ట్రిబ్యూషన్ బోర్డు అండి, అంటే మీ ఎంసీబీ బాక్స్ అనమాట. ఈ ఎంసీబీ బాక్స్ అనేది ఏంటంటే ఇల్లు మొత్తానికి బెడ్రూమ్లు కానీ, కిచెన్ రూమ్ కానీ, హాల్ కానీ మొత్తం ఎక్కడ త్రిబుల్ బెడ్రూమ్ త్రిబుల్ బెడ్రూమ్, అలాగే డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ దానికి సంబంధించి కానీ మొత్తం ఈ రూమ్ కంట్రోల్స్ అన్నీ ఇండివిజువల్ ఎంసీబీలు అన్నీ ఇందులో వస్తాయి. కాబట్టి వీలైతే ఈ ఎంసీబీ బోర్డు ఎక్కడ పెట్టుకోవాలంటే ఈ డోర్ వెనక్కి వెళ్ళిపోయినట్టుగా ఒక కార్నర్లో పెట్టుకోండి. ఒక కార్నర్లో పెట్టుకుంటే ఎవరికి కనిపించకుండా నీట్గా ఉంటుంది. అదేవిధంగా మేము ఆపరేటింగ్ చేసుకున్నప్పుడు ఏంటంటే సింపుల్గా ఉన్నట్టుగా చూసుకోండి. ఈ మెయిన్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించి వీడియో అయితే చేశానండి. ఏ రూమ్కి ఎటువంటి ఎంసీబీ వేసుకోవాలి అనే దానిపైన అయితే వీడియో అయితే చేశానండి. వీలైతే ఆ వీడియో మీరు చూడండి. ఆ వీడియో చూస్తే మీకేంటే ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా ఉంటుందండి. మరి ఇంతేనండి ఈ video hall and living room సంబంధించి ఎలక్ట్రికల్ పాయింట్కి సంబంధించిన అయితే ఇంతేనండి. మరి ఈ వీడియో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక మన వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.